మన Kreesthu విజయం అనే యూట్యూబ్ ఛానల్ తిరిగి క్రొత్తగా ప్రారంభించబడింది. మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. God bless you.
నేను ఇప్పటికి కూడా మనస్ఫూర్తిగా నమ్మేది ఏంటంటే కీర్తన విషయం కానీ మౌని విషయం కానీ, వాళ్ళు ఏదో చదువుకుంటే మంచి మార్కులు వచ్చినాయి అన్నది సెకండరీ విషయం. కేవలము దేవుని సహాయము వలన వారు వారి జీవితంలో మంచి ఈవుని పొందారు అన్నదే నా ప్రగాఢ విశ్వాసం. సరే, దానికి తోడు నాన్న జీవించిన కాలం అంతా కూడా మరి ఆయన పిల్లల పిల్లల కొరకు ప్రార్థన చేస్తూ ఉండేవాడు. తర్వాత నాన్నకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ పిల్లలకు నేను అధిక విశ్రాంతిని కలుగు చేస్తాను. ఆయన ఒకరోజు ఏడుస్తూ ఆ దినాల్లో పెదపల్లిలో ప్రసంగం అయిన తర్వాత పెదపల్లిలోనూ పూడివాడలోనూ సంథింగ్ ఒక రాత్రికాల సమయంలో ఏడ్చుకుంటా దారంపటే నడుచుకుంటూ మూడు నాలుగు కిలోమీటర్లు రావాలి. ఆ రోజుల్లో ఆయనకి సైకిల్ కూడా ఉండేది కాదు, I mean తొక్కే అలవాటు కూడా లేదండి ఆయనకి, నాన్నకి. సో కాబట్టి ఆయన ఏడ్చుకుంటూ ప్రార్థన చేసుకుంటూ వస్తున్నాడంట. ఆ రోజుల్లో మరి విశేషంగా దేవుడిస్తేనే తినడం, లేకపోతే లేదు. మా కుటుంబంలో చాలా పేదరికాన్ని, బహుశా అంటే నాకు ఊహ తెలియనప్పుడు అండి, బహుశా బాగా చిన్న అయి ఉండొచ్చు. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవునికి నమ్మకంగా దేవుని పని చేస్తూ నానా ప్రార్థన చేసుకుంటూ, ప్రభువా మరి నా పిల్లలకు నువ్వు సహాయం చెయ్యి, నా కుటుంబానికి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేసుకుంటూ వస్తూ ఉంటే ప్రభు చెప్పాడంట స్వరం ద్వారా,
నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నందురు.
నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం పొందుతారు,
నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును.
నీ పిల్లలకు నేను అధిక విశ్రాంతినిస్తాను అని దేవుడు ఆ దినాన్ని వాగ్దానం చేశాడని నాన్న నాకు చాలా సందర్భాల్లో వాక్యంలో విడిగా కూడా చెప్పాడు.
తర్వాత ఆయన నీతిమంతుడుగా జీవించాడు.
నీవు నీతిగల దానవై స్థాపించబడుదువు.
నేను కూడా ఆ మాట ధైర్యంగా చెప్పలేను, కానీ నాన్న విషయంలో నేను ధైర్యంగా చెప్పగలను. నాన్న తన కాలంలో రక్షించబడిన తర్వాత ఆయన నీతి జీవితాన్ని జీవించాడు, మంచి భక్తి జీవితాన్ని జీవించాడు. కనుకనే యేసుక్రీస్తు కొరకు తన జీవితాన్ని సమర్పణ చేశారు. మిలిటరీ ఉద్యోగానికి రిజైన్ చేసి చాలా పేదరికపు జీవితాన్ని జీవించి ఆయన చనిపోయారు దేవుని కొరకు. మీలో కొందరికి తెలుసు. వాస్తవానికి ఆయన సంపన్నమైనటువంటి ఒక విధంగా, అంటే ఆ యొక్క తెగలో సంపన్నమైనటువంటి వంశ వారసత్వంలో నుంచి ఆయన వచ్చాడు. కానీ పొలాలు కానీ వాటికి సంబంధించిన పిత్రార్జితం అంతా వదిలేసుకున్నాడు దేవుని కొరకు. చివరికి ఉద్యోగాన్ని కూడా ఆయన వదిలేసుకున్నాడు. జీవనాధారం అంతా వదిలేసుకొని Kreesthu కొరకే జీవించి మరణించాడు నీతిమంతుడుగా. బడా నమ్మకమైన మంచి దాసుడా అని నాన్న తన జీవితాన్ని ఆ వాక్యానికి అనుకూలంగా ఆయన జీవించాడని నేను ఆయన కుమారుడిగా ధైర్యంగా చెప్పగలను. సరే, ఓకే అండి. మన జీవితంలో దేవుడు ఏదైనా సమృద్ధి ఇచ్చినా, ఆరోగ్యం ఇచ్చినా, ఆనందం కలిగించినా, ఆశీర్వాదం ఇచ్చినా, డబ్బులు వచ్చినా, ఉద్యోగం వచ్చినా, పిల్లలు పుట్టినా, వివాహాలైనా, శుభకార్యాలు ఏది జరిగినా, దేనికైనా మూలము Kreesthu మన దేవుడు అని మనం విశ్వసించాలి. దేవుడు వారి ఇండ్లను సమృద్ధితో నింపిన సర్వశక్తుడు మాకు ఏం చేశాడండి, అసలు ఆయన ఎవరండి అని అజ్ఞానముగా మానవుడు ప్రశ్నిస్తున్నాడని యోబు గ్రంథంలో రాత్రి నేర్చుకున్నాం. మేము బాల్యకాలంలో మంత్రివారిపాలెం నుండి పెదపల్లి ప్రతి ఆదివారం, నేను కూడా బాల్యకాలంలో మూడు కిలోమీటర్లు ఉంటుంది అది, కనీసం పొలాలు అడ్డం పడి నడిచిన్న మూడు నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళేవాడిని నేను, మా కుటుంబం అంతా. మేము ఆ రోజున అలాగ ప్రభు కొరకు నమ్మకంగా ఉన్నాం. కనుకనే నాన్న ప్రార్థన విని ఆయన వాగ్దానాన్ని బట్టి మరి మా యొక్క కుటుంబాలకు, పిల్లల పిల్లలకు ఆయన సంతోషాన్ని, ఆనందాన్ని, మరి నెమ్మదిగా బ్రతికే కృపను ప్రభు ఇచ్చారనేది దీని ద్వారా మనం నేర్చుకుంటున్నాం. హల్లెలూయా. అబ్రహాము, శారా వీరి చరిత్రలో ఈ ఇంటిలో జరిగిన ఒక సంఘటన ఈరోజు మనం మూలవాక్యంగా తీసుకున్నాం. వీళ్ళకి నేను ఎప్పుడు చెప్తాను మీకు, వీళ్ళకి పాత పేర్లు ఉన్నాయి, అబ్రాము, శారాయి. ఈ విషయాలు ఎప్పుడు గుర్తుంచుకోండి, సందర్భం వచ్చినప్పుడల్లా మీకు చెప్తానే ఉంటాను.
అబ్రాము అబ్రహాముగా దేవుడు చేశాడు. శారాయి శారాగా దేవుడు మార్చాడు. ఏం జరిగింది? ఇక్కడ ఒక చిన్న లాజిక్. శారాయి ఎన్ని అక్షరాలు? నా వైపు చూడండి, Bible లో చూడమండి. ఇప్పుడు నేను Bible చదవట్లేదు కదా, తలలు పైకి ఎత్తండి, నా వైపు చూడండి పిల్లలు కూడా. శారాయి ఈ కొట్టేశాడు, శారా రైట్, అంటే ఒకటి కొట్టేయబడింది. అబ్రాము ఎన్నున్నాయి? మూడు. అబ్రహాము ఎన్నైనాయి? నాలుగు. దానిలో కొట్టివేయబడింది, దీనిలో పొడిగించబడింది. దీనిలో తీసేసిన ఒక అక్షరం దీనిలో కలిసినట్టు అయ్యింది. ఇది నాలుగు అయ్యింది, ఇది రెండు అయ్యింది. గమనించండి, భార్యాభర్తల మర్మం ఇక్కడే ఉంది. భార్య ఎప్పుడు కూడా భర్త కంటే తక్కువే, ఇది గుర్తుంచుకోండి. తక్కువే అంటే ఎలాగా? భౌతిక సంబంధంగా, ఆత్మ సంబంధంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా రక్షణ స్వాస్థ్యంలో సమానమే. ఈ మాట కూడా పత్రికలో ఉంటుంది. పేతురు పత్రికలో ఒకసారి చెప్తాడు, పురుషులారా మీ భార్యలు జీవమనే కృపావరములో మీతో పాలివారై ఉన్నారన్న సంగతి గుర్తుంచుకోండి అని చెప్పాడు.
అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో
పురుషులారా, జీవమనే కృపావరములో మీ భార్యలు మీతో కూడా పాలివారుగా ఉంటారు.
మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని.
అంటే అర్థం ఏంటండి? పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత నీకే అధికారం ఉంటుందో నీ భార్యకు కూడా అదే అధికారం ఉంటుంది. నువ్వు అక్కడ ఏం తింటావో నీ భార్య కూడా అదే తింటుంది. నువ్వు ఎక్కడ కూర్చుంటావో ఆమె కూడా అక్కడే కూర్చుంటుంది. దేవుడు నీకే క్వాలిఫికేషన్స్ ఇస్తాడో, అధికారం ఇస్తాడో, ఆమెకు కూడా అదే అధికారాన్ని ఇస్తాడు. స్త్రీ అని పురుషుడని దేవుని దగ్గర భేదం లేదు అక్కడ. సో కాబట్టి కొరింథీ పత్రిక ప్రకారముగా మీరు నా కుమారులు నా కుమార్తెలుగా ఉంటారు. రెండవ కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము చివరి భాగం వెనక చదవటానికి ప్రయత్నం చేయాలి Bible.
మీరు నాకు కుమారులను
మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉందురని సర్వశక్తి కలిగిన ప్రభు చెప్పుచున్నాడు.
కుమార్తెలనై ఉందురని సర్వశక్తి గల ప్రభువు
హల్లెలూయా. కుటుంబ జీవితంలో కుటుంబ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశాడు. సృష్టి ఆదిలోనే నేను ఎందుకు ఎక్కువ పురుషుడని చెప్తానంటే Bible ప్రకారం అది సత్యమేనండి. దేవుడు మరి మొదట ఆడ మనిషిని చేయొచ్చు కదా, చేయలా. అవునా? ఆదాము చేశాడా, అవ్వమ్మను చేశాడా?
మరంటే దాని అర్థం ఏంటి? అవ్వమంటున్నారా? అబద్ధాలు చెప్పకండి, చర్చిలో కూర్చొని. మొదట ఆదామునే చేశాడు. చూసారా? వాస్తవానికి చేసిన తర్వాత ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు. అసలు బహుశా ఆయన ఆయన ఉద్దేశం ఏంటో, వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత ఆకాశంలోకి వెళ్ళి ఆ విశ్రాంతి తీసుకుంటున్న ఏడవ రోజున ఆయన అక్కడ కూర్చొని
నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు.
భూమి మీదకి చూశాడంట. అంటే ఏంటి? ఒక ఒక రోజు, రెండో రోజు, మూడు, నాలుగు, ఐదు, ఆరు రోజులు సృష్టి యావత్తు చేసి అంతా మంచిది బాగుంది అనుకున్నాడు కదా. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, ఆ ఆయన ఒక సృష్టి చేసినప్పుడు ఆ ఇది బాగుంది అనేవాడంట. ఏమని? మొదటి ఉదయము సాయంకాలము కాగా ఒక దినమాయను, అది మంచిదైనట్టు దేవుడు చూసెను అనే మాట ఏడు సార్లు రాసి ఉందంట అక్కడ.
వెలుగు మంచిదైనట్టు దేవుడు సూచన.
గుర్తుపెట్టుకోండి, ఏడు సంపూర్ణ సంఖ్య, శుభప్రదమైన సంఖ్య. ఆయన సృష్టి ఆరు రోజులే చేశాడు, కానీ అది మంచిది అని ఆయన ఏడు సార్లు పలికినట్లుగా Bible లో ఉంటుందా ఆ మొదటి అధ్యాయంలో. హల్లెలూయా. ఆయన ఏడవ రోజు విశ్రాంతి తీసుకుంటున్నాడు. విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో భూమి మీదకి ఆయన తొంగి చూస్తే భూమి మీద అంటండి అన్ని జతలు జతలుగా చేశాడంట ఆయన. పురుగుల్ని, ఏమండి, పాముల్ని, జంతువుల్ని, సరీసృపాల్ని, పక్షుల్ని, వీటన్నింటినీ దేవుడు ఎలా క్రియేట్ చేశాడు? ఆదిలోనే జతలు జతలుగా చేశాడు. కాబట్టి ఇక పక్షుల్లో, పురుగుల్లో, జంతువుల్లో మొగత గొప్ప ఆడత గొప్ప అంటే రెండు సమానమే. మనుషుల్లో మాత్రం పురుషుడే గొప్ప, గుర్తుపెట్టుకోండి. అదంతే, అంతే కదా. మొదట ఆదామును చేసి, అందుకనే క్రొత్త నిబంధన కూడా దీన్ని ఒప్పుకుంటది. ఏమని? ఆ భార్యకు భర్త శిరస్సు అయి ఉన్నాడు, గుర్తుంచుకోండి. అందుకనే శారమ్మ నువ్వు ఆగమ్మ అని ఒకటి కట్ చేసి శారా అని పిలిచాడు. యువతల అబ్రామా మోటుగా ఉంది పేరని అబ్రహాము అని క్లాస్గా పేరు పెట్టాడు దేవుడు. హల్లెలూయా. సరే, అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి అని అర్థం. శారా అంటే రాజకుమారి అని అర్థం. చూసారండి, దేవుడు ఇక్కడ ఒక చిన్న మెలిగి పెట్టాడండి వాళ్ళ. రాజకుమారి అంటే రాణి అని అర్థం. అందుకని ఇళ్లలో పాపం రాణులాగా పెత్తనం చేస్తూ ఉంటారు వీళ్ళు. నిజానికి Bible దేవుడు చూశారండి ఎంత పక్షపాతం చేశాడు ఇక్కడ మొగాళ్ళ పట్ల. చాలా మంది ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు పిచ్చోళ్ళు ఉండేది, ఎక్కడ ఒకళ్ళిద్దరు తగులుతారు. మన భారతి, మన వృద్ధిని, ఏది వీళ్ళు పిచ్చోళ్ళు అనమాట ఇంట్లో. మిగిలిన వాళ్ళు అందరూ అట్లా కాదండి, రాణుల్లాగా పరిపాలన చేస్తూ ఉంటారు ఇంట్లో చాలా మంది మీలో. అవునా? నిజం ఒప్పుకుందాం, దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ప్రియులారా, రాణిగా చేశాడు. సరే, ఏం చేస్తా అని అట్లాగే చూడాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఆదామును దేవుడు మంటితో చేశాడు, కానీ స్పెషాలిటీ ఏంటంటే ఈమెను ఎముకతో చేశాడు. స్పెషాలిటీ ఏంటంటే దేవుడు పక్షపాతి కాడు. నిజంగా దేవుడు న్యాయవంతుడండి. ఇందాక ఏం చూసాము? పురుషుడు పక్షపాతి అండి, పురుషుడే ముందు చేశాడండి, పురుషుడికి అధికారం ఇచ్చాడని అనుకున్నాం. కానీ ఆయన న్యాయవంతుడండి. అందుకనే ఎముకతో చేశాడు స్పెషల్గా. అందుకనే రాణి అనేటువంటి బిరుదు ఆమెకి ఇచ్చాడు. జాగ్రత్త వినండి ప్రియులారా. అందుకనే ఇంతమంది పురుషులున్నా కూడా ఆయన తిరిగి లేచిన తర్వాత మగ్దలేని మరియకి తన దర్శనాన్ని ఇచ్చి ఆయన స్త్రీల పట్ల తన గొప్ప ఔన్నత్యాన్ని, ప్రేమను దేవుడు చాటుకున్నాడు. హల్లెలూయా. కొందరు ఏమనుకుంటారంటే దాన్ని బట్టి ఆ Bible దేవుడు స్త్రీలకు ఆ ప్రాధాన్యత ఇవ్వలేదండి అని కొంతమంది కామెంట్ చేశారు. అది కరెక్ట్ కాదండి. Bible చరిత్రలో చాలా స్త్రీకి ప్రాధాన్యత ఇచ్చినట్లుగా Bible లో చూస్తాం. అంతే కదా. ఏదో అబ్రహాం చేశాడు కానీ ముందుగా ఏమండి, చివరాఖరికి అబ్రహామును గొప్పగా చేశాడు, ఇప్పుడు దాకా పురుషుడు చేశాడని చెబుతున్నాం. దేవుడు ఏం చేశాడో తెలుసా? ఏమండి, అబ్రహాం వెళ్ళి, అయ్యా మరి ఏం చేయమంటావు, నాకు లేని లేని పోని తిప్పలు వచ్చి పడింది, ఇప్పుడు ముందే ఉన్న హాగరం చేసుకోయ్యా, నీకు పిల్లలు లేరు కదా అని చెప్పి దగ్గర తీసుకొచ్చి ఇచ్చింది. భార్యగా చేసుకున్నాను, ఇప్పుడు ఆమె పిల్లలు కనే టైంకి గర్భవతి అయ్యింది. ఇప్పుడు ఏమంటుంది ఈ శారమ్మ, నా ఉసురు నీకు తగలా, నీకు ఇది అసలు సరైన పద్ధతేనా, నువ్వు ఎంత మోసం చేస్తావని ఇప్పుడు పోట్లాడుతుంది. పాపం ఆయన ఏం చేస్తాడండి, దేవుడి దగ్గరికి వెళ్ళాడు. దేవుడు ఏమైనా న్యాయం చెప్తాడని. దేవుడు ఆయన న్యాయం చెప్పాడండి, ఆమె చెప్పింది ఏదో నువ్వు వినన్నాడు.